ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఐదో క్షేత్రమైన కేదార్నాథ్ జ్యోతిర్లింగం గురించి అయితే మనము విందాము. హిమాలయ పర్వతాలు అనేక పుణ్యక్షేత్రాలకు నిలయం. అందులో కేదార్నాథ్ ముఖ్యమైనది. దేశం నలుమూల నుండి ప్రతి ఏటా అక్కడికి లక్షలాది యాత్రికులు వస్తారు. ఈ తీర్థయాత్రలు అక్కడ దైవ దర్శనం, ముక్తికి మార్గాలని చాలామంది హిందువులు విశ్వసిస్తారు. హిమాలయ పర్వతాల్లోని ప్రకృతి సౌందర్యం కూడా ఈ యాత్రలకు ప్రత్యేక ఆకర్షణ అన్నమాట. కేదార్నాథ్ ఢిల్లీ నుండి సుమారు 500 కిలోమీటర్ల ఢిల్లీ నుండి అక్కడకు అనేక ప్రత్యేక టూరిస్టులు బస్సులు అయితే ఉన్నాయి. హరిద్వార్, ఋషికేశల మీదుగా ప్రయాణం సాగుతుంది. ఋషికేశ్ వరకు రైలులో కూడా వెళ్ళొచ్చు. ఋషికేశ్ నుండి కేదార్నాథ్ సుమారు 250 కిలోమీటర్లు. ఆ దూరం మొత్తము హిమాలయ పర్వతాల మీద ప్రయాణము చేయవలసి అయితే ఉంటుందన్నమాట. పర్వతం మీద ప్రయాణము భయంకరంగా అయితే ఉంటుంది. ఎత్తైన పర్వతం మీద ఇరుకైన దారి మీద ప్రయాణం సాగుతుంటే ఒకవైపు లోతైన లోయ, ఇంకోవైపు పర్వతం కనబడుతుంటే ప్రాణం అరచేతిలో పెట్టుకుని ప్రయాణం చేస్తున్నట్లు అనిపిస్తుంది. పర్వతాల మీద జరిగే ప్రయాణాలకు కల్పించాల్సిన రక్షణ అవసరాలు లోపించడం వల్ల, పాటించాల్సిన నియమాలను పాటించినందువల్ల ఈ ప్రయాణం భయానకరంగా ఉంటుంది. తరచూ కొండ చర్యలు విరిగిపడి పడడం వల్ల ప్రయాణానికి రోజులు తరబడి అంతరాయం కలిగే ఆ ప్రమాదం కూడా ఉంది. గౌరీకుండ నుండి కేదార్నాథ్కు బస్సులు, కార్లు వెళ్ళే రోడ్డు లేదు. అంతకు వరకు బస్సులో చేసిన ప్రయాణము ఒక ఎత్తు, అక్కడి నుండి కేదార్నాథ్ 14 కిలోమీటర్ ప్రయాణం ఇంకొక ఎత్తు అనమాట. ఆ 14 కిలోమీటర్ దూర ప్రయాణానికి 3 మార్గాలు ఉన్నాయి. ఒకటి కాలినడకడ, రెండోదేమో గుర్రం మీద వెళ్ళడం, మూడు డోలీ మీద వెళ్ళడం. యువకులు ఆరోగ్యంగా బలంగా ఉండేవాళ్ళు నడుస్తారు. చాలామంది గుర్రం మీద వెళ్తారు, కొంతమంది నలుగురు మోసే డోలీలో వెళ్తారు. గుర్రం మీద ప్రయాణం కూడా చాలా ఆందోళన, అలసటతో కూడుకుంటుంది. ప్రక్కన ఎత్తైన పర్వతం, లోతైన లోయలు చూస్తూ ఆ గుర్రం మీద ప్రయాణం చేస్తుంటే నిమిష నిమిషం కూడా ఎంత దూరం అనే ఆందోళన, భయం కలుగుతుంది. ఎక్కేటప్పటికంటే దిగేటప్పుడు ఈ గుర్రం మీద ప్రయాణం ఎక్కువ అలసటను, బాధ కలిగిస్తుంది. ఈ ప్రయాణం చేస్తున్నప్పుడు మళ్ళీ యాత్ర చేయాలనిపించదు. గుర్రం మీద పోవడానికి రావడానికి 800 రూపాయలు తీసుకుంటారు డోలీకి. 2000 వరకు, 2200 వరకు అవుతూ ఉంటుందన్నమాట. వెళ్ళొచ్చిన వాళ్ళైతే చెప్పారనమాట. చాలా మా వాళ్ళు కొంతమంది పెద్దమ్మగారని వెళ్ళారనమాట. వెళ్తే ఆవిడకి శ్వాస అనేది ఆడలేదు. అక్కడ ఏం చేశారంటే మందులు చేత్తో పట్టుకెళ్ళారు కాబట్టి వెంటనే ప్రథమ చికిత్స చేశారు ఆవిడకి. కొంచెం ఏంటంటే పెద్దవాళ్ళు కొంచెం చాలా ఇబ్బంది పడతారనమాట. కేదార్నాథ్కు వెళ్ళే ముందు కానీ అక్కడి నుండి తిరిగి వచ్చేటప్పుడు కానీ యాత్రికులు గౌరీకుండలో ఉండే వేడి నీళ్ల కుండంలో స్నానం చేస్తారు. ఆ చిన్న కుండంలో ఓ సమయంలో చాలామంది స్నానం చేస్తుంటారు. కుండం పక్కనే గౌరీ దేవాలయం ఉంది. ఇక్కడ పార్వతీదేవి శివుని వివాహం చేసుకోవడానికి తపస్సు చేసిందంటారు. సుమారు 11,000 అంటే ఒక 11,500 అడుగులో ఎత్తులో హిమాలయ పర్వతాల మీద ఉన్న కేదార్నాథ్ హిందువులకు అత్యంత పవిత్రమైన క్షేత్రాల్లో ఒకటి అంటారు. దేశంలో ఉన్న 12 ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఇక్కడ ఉన్న శివలింగం కూడా ఒకటి. ఇక్కడి కేదార్నాథ్ దేవాలయాన్ని పాండవులు నిర్మించారని పురాణంలో చెప్పబడింది. అందుకు నిదర్శనంగా ఇక్కడి ఆలయ ప్రాంగణంలో హిందువులు విగ్రహాలు ఉన్నాయి. కుంతీదేవి విగ్రహం కూడా ఉంది. ఎక్కువగా మంచు కురవడం వల్ల ప్రదేశం నివాస యోగ్యం కానందున ఇక్కడి దేవాలయాన్ని అక్టోబర్ నుండి దీపావళి అంటే దీపావళి తర్వాత మే నెల వరకు, ఆశ్వయుజ మాసం నుండి వైశాఖ మాసం వరకు ప్రతి సంవత్సరం మూసి ఉంచుతారు. ఆ కాలంలో కొండకు దిగువ నుండే ఉక్కినాథ్లో కేదారేశ్వర స్వామికి పూజలు నిర్వహిస్తారు. అక్టోబర్లో దేవాలయాన్ని మూసివేసే సమయంలో దేవాలయం వెలిగించే జ్యోతి మళ్ళీ మే నెలలో దేవాలయాన్ని తెరిచే వరకు వెలుగుతూనే ఉంటుందని అంటారు. ఇక్కడ శివలింగం నంది వెనక భాగం స్వరూపంలో త్రికోణాకారంలో ఉంది. అందుకు సంబంధించి ఒక కథ అయితే ఉంది. ఆ కథ చెప్తాను. పాండవులు కురుక్షేత్ర యుద్ధం గెలిచిన తర్వాత కాశీలో ఉన్న విశ్వనాథేశ్వరుణ్ణి ఆశీస్సులు పొందడానికి అక్కడికి వెళ్తారట. అయితే పాండవులను ఆశీర్వదించే భావన లేని పరమేశ్వరుడు కాశీ నుండి వెళ్ళి ఒక చోట దాక్కుంటాడు. ఆ ప్రదేశాన్ని గుప్త కాశీ అంటారు. ఆ గుప్త కాశీని రుద్రప్రయాగ అని కూడా అంటారు. అక్కడ నుండి శివుడు కేదార్నాథ్కి వెళ్ళినాడని తెలుసుకున్న పాండవులు అక్కడికి వెళ్తారు. పాండవులకు అదృశ్యంగా ఉండడానికి శివుడు అక్కడ నంది రూపాన్ని దాలుస్తాడు. అది తెలుసుకున్న భీముడు నంది రూపంలో ఉన్న శివుణ్ణి పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. మహిషాన్ని తన గదతో భీముడు కొడతాడు. ఆ పెనుగులాటలో నంది వెనుక భాగం భీమునికి దొరుకుతుంది. అందువల్ల ఇక్కడ శివుడు ఆ రూపంలో వెలిసినాడంటారు. మహిషుని ముఖభాగము నేపాల్లో పడిందంట. అక్కడే పశుపతినాథ్ దేవాలయం ఉంది. దేశంలో ప్రసిద్ధి చెందిన జ్యోతిర్లింగాల్లో ఇది ఒకటి. ఇక్కడ జ్యోతిర్లింగ ఆవిర్భావం గురించి ఇంకో కథ అయితే ఉంది, అది కూడా చెప్తాను. నరనారాయణులు ఇక్కడ శివుని గురించి తపస్సు చేస్తే శివుడు వారికి ప్రత్యక్షమయ్యి ఏం కావాలో కోరుకోమన్నాడట. అప్పుడు నరనారాయణులు మాకేమీ అక్కర్లేదు, ముందు యుగాల వారు తరించడానికై మీరు ఇక్కడ జ్యోతిర్లింగమై ఉండవాలని కోరుకున్నాడట. అందుకు పరమేశ్వరుడు అంగీకరించి ఇక్కడ జ్యోతిర్లింగ రూపంలో వెలిశాడని అంటారు. ఇక్కడ లింగాన్ని స్పృశించి అభిషేకం చేసుకోవచ్చు. లింగానికి నెయ్యిని రాసి అభిషేకం చేస్తారు. తెల్లవారుజామున 5 గంటలకు జరిగే అభిషేకం ఇక్కడ విశిష్టమైందనమాట. ఇక్కడ హిమాలయ పర్వతాలు మంచుతో కప్పబడి ఉన్నప్పుడు ఉదయం వెండి కొండలా కనబడతాయి. కైలాసం అంటే ఇదేనేమో అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ప్రవహిస్తున్న మందాకిని నది పర్వతాలు ప్రకృతి సౌందర్యానికి నిదర్శనాలు. భీముడు మహిషం వెనుక భాగాన్ని గదతో కొట్టడం వల్ల ఆ భాగాన్ని కలిగిన గాయాన్ని ఉపశమించేయడానికి ఇక్కడ నెయ్యితో అభిషేకం చేస్తారంటారు. దేశంలోని ముఖ్యమైన ఆధ్యాత్మిక గ్రంథాల్లో కేదార్నాథ్ అయితే ఒకటి. ఇప్పటికీ ఇక్కడ అనేక వందల సంవత్సరాల నుండి తపస్సు చేస్తున్న ఋషులు ఉన్నారని అంటారు. కేదార్నాథ్ దేవాలయం పక్కనే ఆదిశంకరాచార్య వారి సమాధి ఉంది. కేరళలోని కాలడిలో జన్మించి దేశం నలుమూలల కాలినడకన 32 సంవత్సరాల వయసులో లోపల పర్యటించిన శంకరాచార్యులు ఇక్కడే పరమపదించారు. అయితే ఆయన సమాధి ఇక్కడే ఉందన్నమాట. పాండు మహారాజు ఇక్కడే మరణించాట. ఆ స్థలాన్ని పాండుకేశ్వర్ అంటారు. కేదార్నాథ్లో మరణిస్తే పునర్జన్మ ఉండదు అనే ప్రతీతి ఈ క్షేత్ర ప్రాశస్త్యాన్ని చాటిస్తుందన్నమాట. పాండవ సోదరులో ధర్మరాజు తప్ప మిగతా నలుగురు ఇక్కడి నుండే స్వర్గానికి వెళ్ళారని అంటారు. వారు స్వర్గానికి వెళ్ళిన ప్రదేశాన్ని స్వర్గరోహిణి అంటారు. ఇక్కడి యాత్రికుల వసతికి సత్రాలు, హోటళ్ళు అయితే ఉన్నాయంటారు. మే జూన్ నెలలో కూడా ఇక్కడ చాలా చలిగా ఉంటుంది. విద్యుత్ సరఫరా తక్కువ అనమాట. అక్కడ యాత్రికులు బ్యాటరీ లైట్లను ఉపయోగిస్తూ ఉంటారనమాట. కేదారయాత్ర అనేక జన్మల పుణ్యఫలం అని భక్తుల విశ్వాసం. కేదార్నాథ్ కైలాసానికి ద్వారం అనే విశ్వాసం కూడా ఉంది. ఇక్కడ నుండే ధర్మరాజు తప్ప పాండవులు అందరూ స్వర్గానికి వెళ్ళారంటారు. కేదారేశ్వరుని దర్శించి పూజించిన వారికి ముక్తి లభిస్తుందని, ఇక్కడ దానం చేసిన వారు శివుడిలో ఐక్యమవు చెందుతారని అంటారు. కేదార్నాథ్ని దర్శించకుండా బద్రీయాత్ర పూర్తి కాదనే విశ్వాసం ప్రబలంగా ఉందన్నమాట. శైవులు వైష్ణవుల మధ్య ఉన్న ఐక్యతను ఈ విశ్వాసం సూచిస్తుంది. హిమాలయ పర్వతాల ప్రకృతి సౌందర్యం, మందాకిని నది ప్రవాహం ఇక్కడి ఆధ్యాత్మిక వాతావరణం అందరికీ ఎంతో ప్రశాంతతను కలిగిస్తుంది అనమాట. ఈ విధంగా ద్వాదశ జ్యోతిర్లింగమైన కేదార్నాథ్ 5వ క్షేత్రం గురించి అయితే మనం విని ఉన్నాం కదా. తర్వాత 6వ క్షేత్రం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఎటువంటి లోటు లేకుండా అందరము బాగుండాలని, ఆ పరమశివుని అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఓం నమః శివాయ, హర మహాదేవ శంభో శంకర.